తెలుగులో తదుపరి అంశము అర్ధవిపరిణామం గురించి చూద్దాం. అర్ధవిపరిణామము అనగా ఏమిటి, అర్ధవిపరిణామంలో భేదాలేమిటి, ఎలా అడుగుతుంటాడు ప్రశ్నలు గమనిద్దాం. అర్ధవిపరిణామం, అర్ధ అనగా అర్థము అని అర్థము, వి అనగా విశిష్టమైన అని అర్థము, పరిణామము అనగా మార్పు అని అర్థము. అర్థంలో విశిష్టమైన మార్పు రావడాన్నే అర్ధవిపరిణామం అంటారు. సింపుల్ నిర్వచనం. అర్థంలో విశిష్టమైన మార్పు రావడాన్నే అర్ధవిపరిణామం అని అంటారు. ఏమిటి అర్ధవిపరిణామం అంటే, కాలక్రమంలో నాగరికతలో మార్పు రావడం వల్ల, జనజీవనంలో మార్పు రావడం వల్ల పదాలలో కొన్ని మార్పులు చేర్పులు వచ్చాయి. పదాలకు అర్థాలు మారిపోయాయి. ఈ విధంగా పదాలకు అర్థాలు మార్పు చెందడాన్నే అర్ధవిపరిణామం అని అంటారు. వి అనగా విశిష్టమైన అని అర్థం. ఇది ఉపసర్గ అవుతుంది. ఒక అర్థవంతమైన పదానికి ముందు చేరింది కాబట్టి వి అనున్నది ఉపసర్గ అని అంటాం. ఈ అర్ధవిపరిణామం పైన పరిశోధన చేసినటువంటి వాడు ఎవరు అంటే జిఎన్ రెడ్డి. జిఎన్ రెడ్డి. ఇతని పేరే గోళ్ళ నారాయణ రెడ్డి. గోళ్ళ నారాయణ రెడ్డి. ఇతడు a study of Telugu semantics అనేటటువంటి గ్రంథం ద్వారా పరిశోధన చేసి అర్ధవిపరిణామాలను మనకివ్వడం జరిగింది. ఈ అర్ధవిపరిణామంలో రకాలున్నాయి. ఆ రకాలేమిటో చూద్దాం. అర్ధవిపరిణామంలో మొదటి రకము అర్ధ వ్యాకోచం. అర్ధ వ్యాకోచానికి మరొక పేరు అర్ధ విస్తృతి. అర్ధ విస్తృతి ఏమిటి మాస్టర్ అండి? విస్తృతి వ్యాకోచం అనగా బాగా పెరగడం, స్ప్రెడ్ అయిపోవడం, వ్యాకోచించడం అని అర్థం. అంటే పూర్వం ఒక పదానికి పరిమితమైన అర్థాలు ఉండి నేడు అదే పదానికి ఎక్కువ అర్థాలు వ్యాకోచించి చెందడాన్ని అర్ధ వ్యాకోచం లేదా అర్ధ విస్తృతి అని అంటారు. పూర్వం ఒక పదానికి ఒకే అర్థం ఉండేది, పరిమితం. కానీ నేడు అదే పదానికి ఎక్కువ అర్థాలు వస్తే ఆ బిట్లన్నీ అర్ధ వ్యాకోచం అవుతాయి. ఉదాహరణకు చెంబు. చెంబు అనగా పూర్వము రాగితో తయారు చేసిన చెంబును మాత్రమే చెంబు అనేవారు. రాగితో తయారు చేసింది మాత్రమే చెంబు. కానీ నేడు ప్లాస్టిక్ చెంబులు, ఇత్తడి, బంగారం చెంబు, వెండి చెంబు, మట్టి చెంబు, ఈ విధంగా అనేక రకాల చెంబులను మనము ఏ వస్తువుతో చేసిన చెంబు అనే పిలుస్తున్నాము. కాబట్టి బాగా వ్యాకోచించింది కాబట్టి ఈ చెంబు అనే వర్డ్ అర్ధ వ్యాకోచం అవుతుంది. తైలము అడిగినటువంటి బిట్టు.
ఏమిటి తైలము అనగా? పూర్వం తిలలు అనగా నువ్వులు, తిలలు అనగా నువ్వులు, నువ్వులు నువ్వుల నుండి తీసినదే తైలం. అంటే ప్రాచీన కాలంలో తిలలు అనగా నువ్వుల నూనెను మాత్రమే తైలం అనేవారు, మిగిలిన నూనెలన్నింటినీ తైలం అని అనకూడదు పూర్వం. కానీ నేడు తైలం అనగా అన్ని నూనెలు, ఆముదం నూనె, పత్తి నూనె, వేప నూనె, తర్వాత పొద్దుతిరుగుడు సన్ఫ్లవర్ అంటాంగా, అవన్నీ నూనెలన్నింటినీ మనం తైలం అని అంటున్నాము. సో తైలం అనే బిట్టు అర్థ వ్యాకోచానికి చెందింది. మరొకటి గ్లాసు. పూర్వం గాజుతో తయారు చేసిందే గ్లాసు, కానీ నేడు అన్ని గ్లాసులను మనము గ్లాసులనే అంటున్నాం. కాబట్టి ఇది కూడా అర్ధ వ్యాకోచం. తర్వాత మహారాజు. పూర్వం ఒక రాజ్యాన్ని పరిపాలిస్తున్నటువంటి రాజును మాత్రమే మహారాజు అని అనేవాళ్ళం. కానీ ఇప్పుడు దర్జాగా బ్రతుకుతున్నటువంటి ప్రతి మనిషిని మహారాజే అని అంటాము. వాడేమీ పరిపాలన ఏమీ చేయడు, హాయిగా తింటూ ఉంటూ కూర్చుంటూ ఉంటాడు. అలా కాలక్షేపానికి పే పేపర్ చదువుతూ ఇతరులకు ఉచిత సలహాలు ఇస్తూ ఉంటారు. వారందరూ మహారాజే. కాబట్టి వ్యాకోచం ఇది అర్ధ వ్యాకోచానికి ఉదాహరణ. మరొకటి చూడండి, గంగా. పూర్వం గంగా నదిని మాత్రమే గంగా అని అన్నాం. కానీ నేడు ప్రతి జలంని, ప్రతి జలాన్ని, ప్రతి నీటిని గంగా జలం అని అంటున్నాము. ఇది గంగా అని అంటున్నాము. ఈ విధంగా అర్ధ వ్యాకోచంగా తీసుకుంటాం. మరొక ఉదాహరణ కమ్మ. పూర్వం తాటి కమ్మలు మాత్రమే కమ్మ. పూర్వం తాటి కమ్మ మాత్రమే కమ్మ, తాటి చెట్టుకున్నటువంటి శాఖను. కానీ నేడు అన్ని చెట్ల యొక్క శాఖలను కమ్మలు లేదా కొమ్మలు అని అంటాము. ఇంకా చెవుల యొక్క దుద్దులను కూడా కమ్మలు అని అంటాము. పేజీలు, పుస్తకాలలో ఉన్నటువంటి పుటలను కూడా కమ్మలు అని అంటున్నాము. ఈ విధంగా కమ్మలు అనేటటువంటి పదానికి అనేకమైనటువంటి అర్థాలు నేడు వచ్చాయి. కాబట్టి అది అర్ధ వ్యాకోచం లేదా అర్ధ విస్తృతి అవుతుంది. మరొక బిట్టు ధర్మరాజు, రాముడు, ఇవన్నీ బిట్లు ఏవిచ్చినా అర్ధ వ్యాకోచమే అవుతాయి. పూర్వం ధర్మరాజునొక్కనే ధర్మరాజు అన్నాం. ఇప్పుడు ధర్మంగా మాట్లాడే ప్రతి వ్యక్తిని ధర్మరాజు అంటాం. పూర్వం శ్రీరాముణ్ణి మాత్రమే శ్రీరాముడు అన్నాం. ఇప్పుడు నేటి కాలంలో ఒకే బాణము, ఒకే మాట, ఒకే భార్య ఉన్నటువంటి ప్రతి ఒక్కడు రాముడే అని అంటున్నాం. కృష్ణుడు, పూర్వం శ్రీకృష్ణుని మాత్రమే కృష్ణుడు అన్నాం. ఇప్పుడు ఎక్కువ మంది స్త్రీలతో ఆ విధంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కృష్ణునితో పోలుస్తూ ఉంటాం. కీచకుడు, పూర్వం కీచకుణ్ణి మాత్రమే కీచకుడు అన్నాం. ఇప్పుడు స్త్రీని వంచించిన ప్రతి ఒక్కడు కీచకుడే అని అంటుంటాం.
ఈ విధంగా ధర్మరాజు, నారదుడు, రాముడు, కీచకుడు, సీత, ద్రౌపది, పార్వతి మొదలైన బిట్లు ఏ వచ్చినా సరే అవన్నీ ఏమవుతాయంటే అర్ధవ్యాకోచం అవుతాయి. ఈ అర్ధవ్యాకోచానికి వ్యతిరేకంగా ఉన్నదే అర్ధ సంకోచం. ఏమిటి అర్ధ సంకోచం అనగా? సంకోచం అనగా తగ్గడం, కుచించడం అనగా డెఫినేషన్ బాగా గమనించండి. పూర్వము ఒక పదానికి ఎక్కువ అర్థాలు ఉండి నేడు అదే పదానికి పరిమితమైన అర్థాలు పరిమితమైన అర్థాలు ఉండడాన్నే అర్ధ సంకోచం అని అంటారు. ఉదాహరణకు చీర, కోక బిట్లు. చీర, కోక. పూర్వం స్త్రీ పురుషులిద్దరూ చీర కట్టుకునేవారట. స్త్రీ పురుషులిద్దరూ చీర కట్టుకునేవారు. స్త్రీ పురుషులు ఇద్దరికీ పెద్ద పెద్ద జడలుండేవి, కోకలు ధరించేవారు, కొప్పులు ధరించేవారు. కానీ ఇప్పుడు ఈ చీర, కోక, కొప్పు అనేటటువంటి పదాలు స్త్రీలకు మాత్రమే పరిమితమైపోయాయి, పురుషులకు లేవు. కాబట్టి ఇది అర్ధ సంకోచం. మరొక బిట్టు శ్రార్థం. పూర్వం శ్రద్ధతో చేసే ప్రతి పనులను శ్రార్థం అనేవాళ్ళు. శ్రద్ధతో ఏమేం చేస్తాం? శ్రద్ధతో పండుగలు చేస్తాం, శ్రద్ధతో శార్థం పండుగ. వివాహాలు శ్రద్ధతో చేస్తాం, వివాహం కూడా శార్థమే. ప్రతి మంచి పని శార్థమే. కానీ ఇప్పుడు శార్థం అనగా తద్దినం అనగా ఓన్లీ శివ కార్యక్రమానికి సంబంధించిన పదాలుగానే మనము తీసుకుంటున్నాం. పూర్వము శ్రద్ధతో చేసే ప్రతి పనిని శార్థం అనేవారు. పూర్వం మంచి పనులన్నింటినీ, మంచి రోజులన్నింటినీ తద్దినం అనేవారు. తత్ దినం, ఆ మంచి దినం అని అర్థం. వివాహ దినాన్ని కూడా తద్దినం అనేవారు. పండుగ రోజును తద్దినం అనేవారు. ఈ విధంగా మంచి మంచి శుభకార్యాల రోజును తద్దినం అనేవారు. కానీ ఇప్పుడు ఆ శుభకార్యాలలో ఇది తద్దినమని అన్నామా అందరూ కొడతారు. ఇప్పుడు తద్దినం అనగా ఏమని అర్థం వచ్చింది? ఓన్లీ ఇది శివ కార్యక్రమానికి మాత్రమే పరిమితమైపోయింది కాబట్టి ఇది అర్ధ సంకోచం. మరొకటి సంభావన. సంభావన అనగా పూర్వము అర్థం ఏమిటి అంటే అందరినీ గౌరవించడాన్నే సంభావన అని అంటాం. ఇంటికొచ్చినటువంటి ప్రతి వ్యక్తిని గౌరవించడాన్ని సంభావన అని అంటాం. కానీ ఇప్పుడు సంభావన అనగా ఏమైపోయింది? బ్రాహ్మణులకు ఇచ్చే దక్షిణ లేదా డబ్బుగానే మిగిలిపోయింది. సో పరిమితమైపోయింది. కాబట్టి సంభావన అనున్నది ఏమవుతుంది మాస్టారు? అర్ధ సంకోచం అవుతుంది. మరొక బిట్టు ఉస్తాద్. వస్తాద్ లేదా ఉస్తాద్ అనగా పూర్వము ఉపాధ్యాయులందరినీ ఉస్తాద్ అనేవారు. ఇది తెలంగాణలో ఉన్నటువంటి పదము, తెలంగాణలో అడిగినటువంటి బిట్టు. ఉస్తాద్ అనగా నమస్కారం గురువు గారు, ఉపాధ్యాయుడు గారు అని అర్థం. ఏ ఉపాధ్యాయుడైనా సరే, హిందూ అయినా సరే, ముస్లిం అయినా సరే. కానీ నేడు ఉస్తాద్ అనగా అర్థం ఏమిటో తెలుసా? బలశాలి, మంచి బలవంతుడు ఉస్తాద్ అని అర్థం. ఇది ఎలా మారిపోయిందో తెలియదు కాబట్టి దీన్నే అర్ధ సంకోచం అని అంటాం. మరొకటి ఉద్యోగం. పూర్వం ఏ పని చేసినా ఉద్యోగమే, వ్యవసాయం చేసినా ఉద్యోగమే, వ్యాపారం చేసినా ఉద్యోగమే, చదువుతూ ఉన్నటువంటి వాణ్ణి కూడా ఉద్యోగంలో ఉన్నాడని అంటారు, ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నటువంటి వాణ్ణి కూడా ఉద్యోగంలో ఉన్నాడు అని అంటారు పూర్వం. కానీ నేడు ఓన్లీ గవర్నమెంట్ జాబ్, ప్రభుత్వ ఉద్యోగం మాత్రమే ఉద్యోగం కింద లెక్క కడుతున్నాము. సో ఇది పరిమితమైపోయింది కాబట్టి అర్ధ సంకోచం అవుతుంది ఉద్యోగము అనేటటువంటి బిట్టు. మరొక బిట్టు చూడండి, వ్యవసాయం. పూర్వం ఏ పని చేసినా, ఏ కృషి చేసినా, ఎటువంటి పనులు చేసినా దాన్ని వ్యవసాయం అనేవారు. కానీ నేడు వ్యవసాయం అనగా ఓన్లీ అగ్రికల్చర్, సేద్యం మాత్రమే పరిమితమైపోయింది. కాబట్టి ఇది అర్ధ సంకోచం. నెక్స్ట్ బిట్టు సాహెబ్. సాహెబ్ అనగా పూర్వము మిత్రులు లేదా చెలిగాండ్లు, చెలిగాండ్లు అంటాంగా, ఫ్రెండ్స్ అని అర్థం. ఏ కులస్తుడైనా సరే, ఏ మతస్థుడైనా సరే సాహెబ్ అంటే మిత్రులు అని అర్థం. ఇది తెలంగాణలో అడిగినటువంటి బిట్టు. సాహెబులంతా ఒక దగ్గర చేరారా అంటే ఏమిటి? చిన్ననాటి మిత్రులందరూ కలిసి ఒక దగ్గర కూర్చుని మాట్లాడుకుంటున్నారని అర్థం. అందులో హిందువులు, ముస్లింలు అందరూ ఉంటారు. కానీ ఇప్పుడు సాహెబ్ అనగా అర్థం ఏమిటి? నేటి కాలంలో అర్థం మారిపోయింది, ఓన్లీ మహమ్మదీయుడు అని అర్థం. ఇలా ఎంతో అందరినీ ఫ్రెండ్స్ అందరినీ సాహెబులని పిలిచేటటువంటి వడ్డు ఓన్లీ మహమ్మదీయునికి పరిమితమైపోయింది కాబట్టి అది అర్థ సంకోచం అవుతుంది సాహెబ్ అనేటటువంటి పదము. మరొకటి చూడండి, మధుపర్కం. మధుపర్కం అనగా ఏమిటి అంటే పూర్వపు రోజుల్లో తియ్యటి నీటిని, తీయనైనటువంటి నీటిని, తీర్థమును మధుపర్కం అనేటటువంటి వారు, మధుపర్కం అనేవారు. కానీ నేడు మధుపర్కం అనగా ఒక తెల్లని గుడ్డ ముక్క, వస్త్రము అని అర్థం, తెల్లని వస్త్రము అని అర్థం. ఈ విధంగా అర్థం తగ్గిపోయింది కాబట్టి అర్ధ సంకోచంలో దీన్ని తీసుకున్నాం.